S C aspirants, first of all, I would like to wish all of you very happy Ganesh Chaturthi. మీకున్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని, చక్కగా రేపు సర్టిఫికెట్ వెరిఫికేషన్కు వెళ్ళాలని విజేతలందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. అలాగే డిఎస్సి రాసిన వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. ఆ స్టేజ్ వరకు మీరు వెళ్ళడమే చాలా గొప్ప విషయము. తర్వాత చాలామంది కూడా సర్టిఫికెట్ వెరిఫికేషన్కు ఫైల్ అప్లోడ్ అనే ఆప్షన్ రావట్లేదు అనుకుంటున్నారు. మీరేమీ వరి అవ్వకండి, ఈరోజు ఇంకా చాలా టైం ఉంది మీకు అప్లోడ్ చేయడానికి. తప్పకుండా ఆ ఆప్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను కూడా చెక్ చేశాను, మీరు అన్నీ కూడా సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయొచ్చు. సర్టిఫికెట్ అప్లోడ్ చేసేటప్పుడు కూడాను మీకు అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ చెయ్యనివి ఏమైనా ఉంటే వాటిని మాత్రమే, కాస్ట్ సర్టిఫికెట్ కొత్తది తీసుకున్నదో, ఏమైనా అడిషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చినాయో అలాంటివి మాత్రమే అప్లోడ్ చేయాలి. ఈ వీడియో చివరి దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. రేపు సర్టిఫికెట్ వెరిఫికేషన్ అప్పుడు మీకు చెక్ లిస్ట్ అనేది ఎలా ఉంటుంది, వాళ్ళ ఆఫీసర్స్ దగ్గర ఎవరైతే అలాట్ చేయబడ్డారో ఆ ఆఫీసర్స్ దగ్గర ఈ చెక్ లిస్ట్ ఉంటుంది. మీరు ఆ చెక్ లిస్ట్లో ఆర్డర్ వైజ్ ఏమేమి ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా ఉన్నాయా లేదా అనేది వాళ్ళు చెక్ చేస్తారు. ముగ్గురు ఆఫీసర్స్ కూడా సిగ్నేచర్ చేసి ఫైనల్గా యాక్సెప్టెడా రిజెక్టెడా అని వాళ్ళు రాస్తారనమాట. సో ఆ చెక్ లిస్ట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my dear friends, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ నొక్కి, అలాగే ఒక లైక్ ఇచ్చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ first certificate verification checklist అనేది మనకు హెడ్డింగ్ ఉంటుందండి. ఇది ప్రతి డిస్టిక్లో మీరు ఏ సెంటర్కి అయితే వెళ్తున్నారో ఆ సెంటర్ వాళ్ళ నేము, ఆ సెంటర్ ఐడెంటిఫికేషన్ కోడ్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇక్కడ serial number first general information చూస్తారండి. మీ ఫుల్ నేమ్, ఈ ఫుల్ నేమ్ కానీ పేరెంట్స్ నేమ్ కానీ మీడియం కానీ ఇవన్నీ కూడా ఎస్ఎస్సి సర్టిఫికెట్స్తో మ్యాచ్ అయ్యి ఉండాలండి. మీ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్స్తో దాన్నే ప్రామాణికంగా తీసుకుంటారు. ఫాదర్స్ నేమ్, మదర్స్ నేమ్ కూడా మస్ట్ మ్యాచ్ విత్ ఎస్ఎస్సి, ఇది కూడాను. అలాగే నెక్స్ట్ వాళ్ళు చెక్ చేసేది మెగా డిఎస్సి ఐడి నెంబర్. మీ ఐడి నెంబర్ ఏదైతే ఉందో ఇప్పుడు దాంతోనే మీరు లాగిన్ అవుతున్నారు వెబ్సైట్లో కూడాను. సో ఆ లాగిన్ ఐడి నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటారు. అవన్నీ ఉంటేను వాళ్ళు ఇది మ్యాచ్ అవుతుంది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఎస్ అని పెట్టుకుంటారు, ఎస్ అని పెట్టుకుంటారు, ఎస్ అని పెట్టుకుంటారు. ఒకవేళ కాకపోతే నో అని పెట్టుకుంటారు. లేకపోతే తర్వాత ఏమైనా ఇంకా క్లారిఫికేషన్ కావాలంటే క్లారిఫికేషన్ నీడెడ్ అని కూడా పెడతారు లాస్ట్లో. తర్వాత ఆధార్ నెంబర్ అండి, మీ ఆధార్ నెంబరు బయోమెట్రిక్ అథెంటికేషన్ చూస్తారు వాళ్ళు, అక్కడ చెక్ చేసుకుని కరెక్ట్ అయితే ఎస్ అని పెట్టుకుంటారు అనమాట. తర్వాత ఏజ్ రిలాక్సేషన్స్ బట్టి మీ ఏజ్ కరెక్ట్గా మీరు అప్లై చేసిన పోస్టుకు సరిపోతుందా అనేది చెక్ చేసుకుంటారు. ఈ ఏజ్ లిమిట్ ఎక్కడి నుంచి చెక్ చేస్తారంటే one seven twenty twenty four.
కు చెక్ చేస్తారనమాట. అప్పటికి మీరు ఏముంది, మీది కరెక్ట్ ఆ ఏజ్ ఉందా లేదా అనేది చూస్తారనమాట. అదే ఓసీ అయితే forty four not before one seven nineteen ఎయిటీకి పుట్టి, అంతకన్నా ముందు పుట్టి ఉండకూడదు అని. అలాగే B C S C S T forty nine not before seventy five first July seventy five కన్నా ముందు పుట్టి ఉండకూడదు. పీడబ్ల్యూకి fifty four not before this age. Ex service మెన్కి as per రూల్స్ను చూసుకుంటారు, వాళ్ళు సర్వీస్లో మధ్యలో రిటైర్ వచ్చారా ఏంటి అనేది అది చూసుకొని candidates who are born on this and before for O C, అలాగే seventy five and before for these and thirty six nineteen seventy and before for P W D are not eligible. దానికన్నా ముందు కనుక పుట్టుంటే ఏజ్ ఎక్కువైపోతుంది వాళ్ళకి, ప్రిస్క్రైబ్ చేసిన ఏజ్ కాదు. కాబట్టి ఇక్కడ మీకు date S S C date of birth సర్టిఫికేట్తోని ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది చెక్ చేసుకుంటారనమాట. తర్వాత important another important thing is local status. Local status అప్పుడు స్టడీ సర్టిఫికేట్ మనం ముందు నుంచి చెప్తున్నాం. ఇక్కడ చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. Fourth to tenth study certificates పెట్టాలండి. రెగ్యులర్ క్యాండిడేట్స్కి అయితే ప్రాబ్లం లేదు. అది ఎక్కడైతే ప్రైవేట్ వాళ్ళంటే వాళ్ళకు రెసిడెన్స్ రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మనకి తెలుసు, మనకి తహసీల్దార్తో కానీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి కానీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాత టీఎస్ అంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయిన వాళ్ళు మాత్రము ఆ మైగ్రేషన్ సర్టిఫికెట్ తెలంగాణ నుంచి ఆంధ్రాకు వచ్చింది అది తీసుకోవాలి. ప్రైవేట్ క్యాండిడేట్స్ కూడా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మీకు ఇది ఇందులో మీకు ఏమైనా ఇంకా ఎఫ్ఏక్యూస్ ఉంటే క్వశ్చన్స్ ఉంటే అడగండి, దాన్ని నేను మరి ఒక స్పెషల్ వీడియోగా తీస్తున్నాను, అందులో కూడా మీకు చెప్తాను. తర్వాత అకాడమిక్ క్వాలిఫికేషన్స్ టెన్త్ క్లాస్ అండి. ప్రతి దాంట్లో కూడా క్లియర్గా ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏ బోర్డు నుంచి తీసుకున్నారు, మీడియం ఏంటి, ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి. అలాగే ఇంటర్మీడియట్ కూడా same year of passing, board, medium, subjects ఏమేమి చదివారు అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎస్జిటిస్కి అక్కడ సబ్జెక్ట్స్ ఏమేమి చదివింది అనేది కూడా మనకు ఉండాలి. దీనికి సంబంధించి ఇంటర్మీడియట్లో మళ్ళీ ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి, సెకండ్ లాంగ్వేజ్ ఏంటి, పర్సెంట్ ఆఫ్ మార్క్స్ ఏంటి, టోటల్ మార్క్స్తోని పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తీసుకుంటారండి. గ్రాడ్యుయేషన్ చూడండి, year of passing, subjects, groups ఏంటి అక్కడ, అంటే బయాలజికల్ సైన్సెసా, ఫిజికల్ సైన్సెసా, హిస్టరీ సివిక్స్ ఉంటుందా, కామర్స్ ఉంటుందా, అవన్నీ క్లియర్గా చూస్తారు ఇక్కడ. సబ్జెక్ట్స్ మీరు అప్లై చేసిన పోస్టుకు వర్తిస్తుందా లేదా. ఇలాంటి సబ్జెక్టు తప్పిదాల వల్ల కూడా కొంతమంది పోస్టును ఫోర్గో చేసినటువంటి సర్కమ్స్టాన్సెస్ ఎన్నో ఉన్నాయి. సో అది కూడా మీరు చూసుకోవాలి. గ్రాడ్యుయేషన్ ఏది మీరు అప్లై చేసిన పోస్ట్ ఏంటి, మీకు డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. తర్వాత పర్సంటేజ్ యాజ్ పర్ నామ్స్. ఇక్కడ పర్సంటేజ్ కొంతమంది ఆల్రెడీ నాకు డౌట్స్ మెన్షన్ చేశారు. వాళ్ళు ఏంటంటే ఆప్షనల్స్ లాంగ్వేజెస్ రెండు కలిపి తీసుకుంటారా సపరేట్గా అండి? లేదండి, లాంగ్వేజెస్ ఆప్షనల్స్ రెండు కలిపి కూడా పర్సంటేజ్ తీసుకుంటారు ఓవరాల్గా. ఉత్త ఆప్షనల్స్ అయితే డెఫినెట్గా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, అలా కాదు, రెండు కలిపి తీసుకుంటారనమాట. సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీటీ పోస్టులకు మాత్రమే ఇది. సబ్జెక్ట్స్ ఇన్ పీజీ డిగ్రీ ఏంటి, ఇయర్ ఆఫ్ పాసింగ్ అంటే సేమ్ పర్సంటేజ్ ఆఫ్ నామ్స్, ఇవి కూడా వాళ్ళు టాలీ చేసుకుంటారు కరెక్టా ఉందా లేదా అని. ఇకపోతే ప్రిన్సిపల్ పోస్ట్కి ఏంటంటే year of passing P G and percentage as per norms, ఏ ఇయర్లో వాళ్ళు పీజీ పాస్ అయ్యారు, పర్సంటేజ్ ఎంత ఉంది అనేది చూసుకుంటారు. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్, ఇది ఒక ప్రిన్సిపల్కు మాత్రమే ఉంటుందండి వర్క్ ఎక్స్పీరియన్స్, మరి ఏ అదర్ టీచర్స్కి ఇది చూడరు వాళ్ళు. ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ప్రిస్క్రైబ్డ్ ఫామ్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ప్రైవేట్ స్కూల్లో చేసినా గవర్నమెంట్ స్కూల్లో చేసినా, కానీ ఇక్కడ మనకి ఎంప్లాయీది శాలరీ సర్టిఫికెట్ మాత్రం they don't bother much. అదొకటి, మీకు ఎంత తనఖా వచ్చింది, ఎంత డబ్బులు వచ్చాయి శాలరీ అనేది వాళ్ళకి అవసరం లేదు. లేకపోతే మరొక ఇంపార్టెంట్ది ఏంటంటే అకాడమిక్ క్వాలిఫికేషన్స్ పర్సంటేజెస్ డీటెయిల్గా తీసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పింది అంటే లాంగ్వేజెస్ దీనికి కలిపి తీసుకుంటారా సపరేట్గా అన్నట్టు. ఇకపోతే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తేనండి డిఎల్డి కానీ టీటీసీ కానీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది కానీ సేమ్ దానికి కూడా బోర్డు ఏంటి, మీడియం ఏంటి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అలాగే బీఎడ్ స్పెషల్ బీఎడ్ తీసుకున్నప్పుడు మెథడాలజీ అండి, ఇవి important. Methodology one and two, language తీసుకొని ఆప్షనల్స్ తీసుకున్నారు, ఏం సబ్జెక్ట్స్ తీసుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టే మీకు ఎస్ఏ పోస్ట్ అనేది ఉంటుంది. Must match post applied in online submission. మీరు ఆన్లైన్లో అయితే ఏది సబ్మిట్ చేశారో మీ సర్టిఫికెట్స్ వాటితో మ్యాచ్ అయినాయా లేదా, అయితే ఎస్, కాకపోతే నో, ఇది పెట్టుకుంటారనమాట వాళ్ళు. డేట్ ఆఫ్ అక్వైరింగ్ క్వాలిఫికేషన్స్, ఇది ఇంకో చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు క్వాలిఫికేషన్ ఎప్పుడు పొంది ఉండాలి అంటే fifteen five twenty twenty five కన్నా ముందు పొంది ఉండాలి. దాని తర్వాత వస్తే ఆ క్వాలిఫికేషన్ను మీకు ఇందులో కలపలేరు, కన్సిడర్ చేయలేరు అన్నమాట. అలాగే టెట్ మార్క్స్ తీసుకుంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ అంటారు దీన్ని. అంటే డిఎస్సికి క్వాలిఫై టెట్ అవుతేనే మీకు డిఎస్సి లెక్కలోకి వస్తుంది. లేకపోతే మీరు టెట్ క్వాలిఫై కాకుండా టెట్ అపియర్ కాకుండా డిఎస్సి రాస్తే అది ఏమాత్రం చెల్లదు. సో ఓసీకి అయితే నైంటీ మార్క్స్ టెట్లో మినిమం క్వాలిఫైయింగ్, బీసీకి అయితే seventy five marks, S C S T P W D ex service మెన్కి అయితే సిక్స్టీ మార్క్స్. ఈ క్వాలిఫికేషన్ ఉంటేనే వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ, అదర్వైజ్ నో. ఓసీలకు ఎయిటీ ఫైవ్ టెట్లో వచ్చినా కూడా వాళ్ళు నో అన్నట్టు అనమాట. So certificate relating to community P W D ex service, ఈ సర్టిఫికెట్ ఆఫ్ కమ్యూనిటీ ఇది ఇంకొకటి ఇంపార్టెంట్ అండి. ఇందులో ఎస్సీ అయితే వాళ్ళు ఏమేం కేటగిరీలు, గ్రూప్ వన్నా, గ్రూప్ టూనా, గ్రూప్ త్రీనా, ఆ కాస్ట్ అది క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇది మీరు అప్లోడ్ చేసినటువంటి దానికి మ్యాచ్ అవ్వాలి. ఓకే, అది కూడా ఇంపార్టెంట్. అప్పుడు కాస్ట్ వేరేది పెట్టి ఇప్పుడు పెడితే అది ఏమాత్రం చెల్లదు. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా సేమ్. బీసీ ఏ పెట్టారా, బి పెట్టారా, సి పెట్టారా, డి పెట్టారా, ఈ పెట్టారా, అక్కడ పెట్టింది మాత్రమే వర్తిస్తుంది. ఈడబ్ల్యూఎస్, ఈ ఈడబ్ల్యూఎస్ అనేది మనకు వన్ ఇయర్ లోపల తీసుకున్నది ఉండాలి, కొత్తది అన్నమాట. So match the caste category with the online submission of application. మీరు ఆన్లైన్లో ఏదైతే కాస్ట్తో సబ్మిట్ చేశారో దాంతో మ్యాచ్ అవ్వాలి. అలాగే పీడబ్ల్యూడి సర్టిఫికెట్స్, పీడబ్ల్యూడి సర్టిఫికెట్స్లో ఏముంటాయంటే పీడబ్ల్యూడి అంతే అనమాట. ఇక్కడ బి అనేది లేదు. పీడబ్ల్యూడి సర్టిఫికెట్ ఓకే, అది విహెచ్ అంటే విజువల్లీ హ్యాండిక్యాప్, అండ్ ఇక్కడ హెచ్హెచ్, ఇక్కడ ఓహెచ్ ఆర్థోపెడికల్లీ ఉంటుందన్నమాట. ఇది హియరింగ్ అంటే చూడడము, వినడము, ఆర్థోపెడికల్గా ఏమన్నా వాటికి వాళ్ళు స్పెసిఫిక్గా ఇస్తారు. వీటికి hardness of hearing sixty to seventy loss ఉండాలి పర్సెంట్, అక్కడ కూడా చూస్తారు వాళ్ళు. ఇవి కాకుండా autism, intellectual disability, mental ability, mental illness వీటన్నిటి కూడా కన్సిడర్. వీటికి చెందిన వాళ్ళు అయ్యి ఉంటే ఆ సర్టిఫికెట్ను పొంది ఉండాలి. ఆ సర్టిఫికెట్ను స్పెషల్గా తీసుకొని దాంట్లో అక్కడ స్పెషలిస్టులు కూడా కూర్చుంటారు, ఆ వెరిఫై చేసే వాళ్ళల్లో ఆ డాక్టర్స్ని కూడా పిలిపిస్తారు. సో వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసి అది కరెక్ట్గా ఉంటే ఎస్ అని పెట్టుకుంటారు. ఎక్స్ సర్వీస్మెన్ కోటా, ఈ ఎక్స్ సర్వీస్మెన్ కోటా అంటే సర్వీస్ సర్టిఫికెట్ డిఫెన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఉండాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది. ఎప్పుడైతే వాళ్ళ పిల్లలు ఉన్నారో, మా ఫాదర్ ఎక్స్ సర్వీస్ మెన్, నేను దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది, నాకు ఎంత పర్సంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది అంటే లేదు. Children of ex service men they are not eligible for claiming ex service men quota. తర్వాత ఫేక్ యూనివర్సిటీస్ యాజ్ పర్, ఇప్పుడు మీరు ఏ సర్టిఫికెట్స్ తీసుకున్నా కూడా డిగ్రీకి ఆ ఫేక్ యూనివర్సిటీ నుంచి వస్తే, ఆంధ్రప్రదేశ్లో రెండు ఫేక్ యూనివర్సిటీస్ రెండు కాలమ్స్లో ఇచ్చాను నేను, ఇంతకుముందు వీడియోలో చేశాను, మీరు అది చూడండి డీటెయిల్గా. ఆ ఫేక్ యూనివర్సిటీస్ ఉన్నాయా లేదా అనేది ప్రతి డిగ్రీకి వాళ్ళు చెక్ చేసుకుంటారు. అది కరెక్ట్ అయితే ఎస్ అనుకుంటారు, లేకపోతే వాళ్ళు మళ్ళీ కన్సిడర్ చేస్తామని. అలాగే ఏంటంటే ఇక్కడ eligibility of candidate for the post, మీకు eligibility of the candidate for the post అని చూస్తారు. ఇక్కడ ఫైనల్ ఎలిజిబిలిటీ స్టేటస్ ఏంటి, మీరు అప్లై చేసిన పోస్టులు ఏంటి. కొంత కొంతమంది one two three four five కూడా అప్లై చేశారు, ఫైవ్కి క్వాలిఫై అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ పోస్టులు అన్నిటికీ చూసి ఇక్కడ ఎలిజిబుల్ not eligible అంటే ఈ పోస్ట్కి ఎలిజిబుల్, ఈ పోస్ట్కి ఎలిజిబుల్, ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అని కొట్టుకుంటారనమాట వాళ్ళు. ఇట్లా టెక్స్ ఎస్ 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 అని.
అంటే ఇప్పుడు మీకు పిలిచేది డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, అంతేగాని సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాస్ అయినంత మాత్రాన జాబ్కి ఎలిజిబిలిటీ అని చెప్పడం లేదు వాళ్ళు. అది మీకు కాల్ లెటర్స్లో కూడా ఇచ్చారు. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళు రిజెక్షన్ కనుక అయితే మీకు ఇందులో ఏదైనా ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాంట్లో అవి కరెక్ట్గా లేకపోతే వాళ్ళు ఏ మీద ఏ బేసిస్ మీద what is the basis for rejection అని ఇక్కడ ఈ రిమార్క్స్ కాలంలో రాస్తారు మీరు. Reason for rejection if any ఉంటే కనుక, అందరికీ ఉంటుందని కాదు, ఉంటే కనుక ఆ రిజెక్షన్కి ఏ దేని మీద బేసిస్ అయింది అనేది ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట. ఫేక్ సర్టిఫికెట్సా, లేకపోతే ఏజ్ బార్ అయిపోయిందా, ఏదో ఒకటి సమ్ రిజర్వేషన్ కాస్ట్ సర్టిఫికెట్ కరెక్ట్గా లేదా, అవి ఇందులో రాసేసి రిజెక్షన్ అని రాస్తారనమాట. సో దీన్నే మనము చెక్ లిస్ట్ అంటాము. ఇక్కడ ఆఫీసర్స్ వన్ టూ త్రీ అని ఉంటారు, వాళ్ళ సిగ్నేచర్స్ చేసి వాళ్ళు ఫైనల్గా పెడతారనమాట. సో ఇది మనకు చెక్ లిస్ట్, దీనికి సంబంధించిన ఇవన్నీ కూడా. మీకు ఇందులో మరేమైనా డౌట్స్ ఉంటే కూడా please comment it in the comment box. మీరు కామెంట్ బాక్స్లో ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటుంది. This video is very very important. మీరు అందరూ చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చేస్తే మీకు అసలు ఎలా ఉంటుంది, సగం భయం ఇక్కడ పోతుంది. మీ you will get some clarity about certificate verification. So my dear friends, చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.